కొంతమంది కూటికి లేక, కొంతమంది హెల్త్ ఇష్యూస్ వల్ల ఇళ్ళకి రాలేక, చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు గుర్తించండి. ఇల్లు జాగాలు అన్నారా, ఒక పింఛన్ అన్నారా, ఒక గుర్తింపు కార్డు ఏదైతే ఉంటే మాకు ఏదైనా ఆఫీస్లోకి పోయినా ఒక లీటర్ని పట్టుకొని పోవాల్సిన అవసరం లేదు. మేము ఉద్యమకారులను చెప్పుకుంటే మాకు ఏదైనా పనులు జరగవచ్చు. ఇప్పుడు అదేవిధంగా ఇందిరమ్మ కమిటీల్లో వేసిండ్రు, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. దాంట్లో మేము ముందు నుంచి కూడా కొట్లాడుతున్నాం. ఇచ్చే కమిటీ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి ఒంటరి పోకడ పోకుండా ఆ ఊర్లో ఉన్న ఉద్యమకారునికి అక్కడిచ్చినా సంతోషపడతాడు. ఆ ఇల్లు కావచ్చు, ఆ జాగా కావచ్చు, ఎక్కడైతుందో ఏ ఊర్లో ఆ ఊర్లో ఉద్యమకారుని గుర్తించి ఇచ్చినా కూడా మేము ఉద్యమంలో అప్పుడు హ్యాపీగా ఉండగలుగుతున్నాం.
చివరగా ఇప్పటికీ గవర్నమెంట్ అయినా ఏం కోరుకుంటున్నారు మీరు? ఉద్యమకారులకి ఏం దక్కాలని చెప్పి కోరుకుంటున్నారు? ఏ విధంగా వాళ్ళ కోరికలు
మీరిచ్చిన అంటే మీరిచ్చిన హామీయే కదా, రెండు వందల యాభై గజాలు ఇవ్వమని మేము అడగలేదు. గుర్తించండి ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ ఫలాలు అప్పుడు ఉద్యమకారులకే మొదటికి ఇవ్వండి. ఏదైతే మీరు కమిటీలు ఏదైనా నామినేటెడ్ పదవులు దాంట్లో ఉద్యమకారులకు కొంచెం పర్సంటేజ్ ఇవ్వమని.